Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీల రాజకీయం ఆసక్తిగా సాగుతూ ఉండగానే Sharmila గారు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టవచ్చనే ఊహాగానాల మధ్య ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ సైతం హడావిడి చేస్తుంది. ఇప్పటి వరకు ప్రజలను ఆకర్షించేవారు లేక విభజన జరిగి దశాబ్దం దాటినా కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో అగమ్యగోచరంగా ఉండేది. అయితే Telangana లో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, Sharmila గారి రూపంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ను నడిపించేందుకు ఒక ఆశాకిరణం కాంగ్రెస్కు దొరకడంతో ఏపీ కాంగ్రెస్లో కాస్త దూకుడు వచ్చింది. Sharmila గారు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపడతారని కాంగ్రెస్తో పాటు టీడీపీ కూడా సంబరాలు చేసుకుంటుంది. Sharmila గారు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన ప్రధాన పార్టీలు అయిన వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలకు ధీటుగా ప్రజల్లోకి వెళ్లాలంటే బలమైన సందేశం, ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆకట్టుకోగల హామీలు అవసరం. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయా లేవా అనే చర్చ అటుంచితే కాంగ్రెస్ ప్రజల్లోకి వెళ్లడానికి, ప్రజలను కొంతమేర ఆకట్టుకోవడానికి కొన్ని అంశాలను TDPYCPBJP పార్టీల వైఫల్యాల రూపంలో ఉన్నాయి. గత 10 ఏళ్లలో చెప్పుకోదగ్గ అభివృద్ధి లేకపోవడం, ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వ వ్యతిరేకతను కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకోవడంతో పాటు ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన పోలవరం జాతీయ ప్రాజెక్టు, ప్రత్యేక హోదా వంటి అంశాలు సజీవంగానే ఉండడంతో పోలవరం, ప్రత్యేక హోదా సాధన అంశాలతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వంటి జాతీయ అంశాలను కాంగ్రెస్ను ఉపయోగించుకునే అవకాశం ఉంది. ప్రత్యేకించి Sharmila గారు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టి పోలవరం, ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాలపై ప్రజల్లోకి వెళితే ఈ అంశాలపై మౌనాన్ని ఆశ్రయించిన వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు ప్రజలకు ఏమని సమాధానం చెప్తాయో చూడాలి.